కేకేఆర్ బ్యాటింగ్ చేస్తున్న సమయంలో రింకు సింగ్, ఆండ్రీ రస్సెల్ క్రీజుల్లో కుదురుకొని భారీ షాట్లు ఆడుతూ స్కోర్ను వేగంగా పెంచుతున్నారు. ఈ సమయంలో ఎస్ఆర్హెచ్ కెప్టెన్ బంతిని యువ స్పిన్నర్ హర్ష్ దుబేకు అందించాడు. కెప్టెన్ నమ్మకాన్ని నిలబెడుతూ హర్ష్ తన అద్భుతమైన బౌలింగ్ తో కేకేఆర్ కు షాక్ ఇచ్చాడు. కానీ Harsh Dubey ఈ ఇద్దరు తుఫాన్ బ్యాట్స్మెన్ల ఆటను తన మొదటి ఓవర్లోనే, అది కూడా వరుస బంతుల్లో ముగించాడు. ఎస్ఆర్హెచ్ వర్సెస్ కేకేఆర్ మ్యాచ్ లో ఎస్ఆర్హెచ్ విజయంలో క్రెడిట్ అంతా సహజంగానే హెన్రిచ్ క్లాసెన్, ట్రావిస్ హెడ్ వంటి తుఫాన్ బ్యాట్స్మెన్లకు దక్కింది. దానికి వారు కూడా అర్హులు. కానీ ఓ యంగ్ బౌలర్ కూడా కీలక పాత్ర పోషించాడు. సీజన్ మధ్యలో అతన్ని జట్టులోకి తీసుకున్నారు. ఓ మ్యాచ్ లో కేవలం 2 బంతుల్లోనే కేకేఆర్ కథను మార్చేశాడు. ఈ సీజన్ సన్ రైజర్స్ హైదరాబాద్ కు ఏమాత్రం బాగాలేదు. కొంతమంది ఆటగాళ్ల గాయాలు కూడా ఇబ్బంది పెట్టాయి. పరిస్థితి ఎంతటి స్థితికి చేరుకుందంటే సీజన్ మధ్యలో గాయపడిన ఆటగాడికి ప్రత్యామ్నాయంగా చేరిన ఓ ఆటగాడు కూడా గాయపడ్డాడు. ఇలాంటి సమయంలో మెగా వేలంలో కూడా పాల్గొనడని ఓ ఆటగాడిని కొనుగోలు చేయడానికి సన్ రైజర్స్ యాజమాని కావ్యమారన్ అంగీకరించింది. ఆ ఆటగాడు స్పిన్నర్ Harsh Dubey కొన్ని వారాల క్రితం రంజీ ట్రోఫీలో ఒక సీజన్ లో అత్యధిక వికెట్లు తీసిన రికార్డును నెలకొల్పాడు. కేకేఆర్ బ్యాటింగ్ చేస్తున్న సమయంలో రింకు సింగ్, ఆండ్రీ రస్సెల్ క్రీజుల్లో కుదురుకొని భారీ షాట్లు ఆడుతూ స్కోర్ను వేగంగా పెంచుతున్నారు. ఈ సమయంలో ఎస్ఆర్హెచ్ కెప్టెన్ బంతిని యువ స్పిన్నర్ హర్ష్ దుబేకు అందించాడు. కెప్టెన్ నమ్మకాన్ని నిలబెడుతూ హర్ష్ తన అద్భుతమైన బౌలింగ్ తో కేకేఆర్ కు షాక్ ఇచ్చాడు. కానీ Harsh Dubey ఈ ఇద్దరు తుఫాన్ బ్యాట్స్మెన్ల ఆటను తన మొదటి ఓవర్లోనే, అది కూడా వరుస బంతుల్లో ముగించాడు. 8వ ఓవర్లో బౌలింగ్ చేయడానికి వచ్చిన ఎడమ చేతి వాటం స్పిన్నర్ హర్ష్ మొదటి 3 బంతుల్లో కేవలం 2 పరుగులు మాత్రమే ఇచ్చాడు. ఆ తర్వాత రింకు సింగ్ 4వ బంతికి 6 కొట్టాడు. కానీ రింకు ఆట ఆ తర్వాతి బంతికే ముగిసింది. ఆ తర్వాత కొత్త బ్యాట్స్మెన్ రస్సెల్ వచ్చాడు. సన్ రైజర్స్ కు ప్రమాదం ఇంకా తొలగిపోలేదనుకునే సమయంలో మరో ఊహించని షాక్ ఇచ్చాడు. కానీ హర్ష్ ఉద్దేశాలు చాలా ఉన్నతమైనవి. అతను మొదటి బంతికే రస్సెల్ ను ఎల్బీడబ్ల్యూగా అవుట్ చేశాడు. ఈ బంతి చాలా ఖచ్చితంగా ఉంది. రస్సెల్ పెవిలియన్ చేరాల్సి వచ్చింది. అంపైర్ తన నిర్ణయం ఇవ్వకముందే అతను స్వయంగా పెవిలియన్ వైపు తిరిగాడు. ఈ 2 బంతులు కోల్కతా ఓటమిని నిర్దేశించాయి. ఇక ఆ తర్వాత హర్ష్ చివరకు మరో పేలుడు బ్యాట్స్మన్ రమన్దీప్ సింగ్ ను పెవిలియన్ కు వెనక్కి పంపాడు. ఈ విధంగా హర్ష్ కేవలం 20 పరుగులిచ్చి 3 వికెట్లను పడగొట్టాడు.